హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను జొన్న పిండి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నా అండి. నేను ఇట్లా ఎందుకు ఇడ్లీలో చూపిస్తున్నా అంటే అండి, మనకి పిల్లలు రొట్టి అలాగా తినరు కదండి. మనము జొన్న రొట్టె అలా చేసుకొని తింటాం కదా, పిల్లలు వాడరు. అందుకే పిల్లల కోసమే ఇలా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో జొన్నలు వాడితే హెల్త్కి చాలా మంచిది కదండి, అందుకోసం ఇలా చేస్తున్నాను. ఇడ్లీ అయితే ఎవరైనా తింటారు కదండి. ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నా, ఒక కప్పు రవ్వ తీసుకున్నా, ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నా. అంటే పెరుగు అంటే మజ్జిగలాగా చేశానండి నేను. అలా ఒక కప్పు మజ్జిగ తీసుకున్నానండి. మజ్జిగ తీసుకొని ఇట్లా అంతా బాగా కల్తీ చేయాలండి. అంతా మిక్స్, మనము ఇడ్లీ పిండి ఎట్లా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్సే. ఏమంటే మనకు అది ఉద్దిపప్పు ఇడ్లీ రవ్వ అన్నీ నానబెట్టి చేస్తాం కదండి, ఇది ఇలా కలుపుకొని చేయడము. ఇలా కలుపుకుంటే బాగుంటుందండి. మన ఇడ్లీ పిండి మనం నానబెట్టిన తర్వాత ఎలా కలిపి పెడతామో అలా ఇలా చూడండి. అలా కలిపిన తర్వాత కొంచెం సాల్టు, కొంచెము సోడా పొడి వేసుకొని ఒక పది నిమిషాలు అలా పెట్టేసుకుంటే అయిపోతుందండి. సేమ్ మన ఇడ్లీ పిండి ఎలా పొంగుతుందో ఇది కూడా అలాగే పొంగుతుందండి. ఇట్లా చూడండి, చూపిస్తున్నా కూడా అలాగే అనిపిస్తుంది. ఇదంతా ప్రాసెస్ పొద్దున్నే ఒక అర్ధ గంటలో చేసుకోవచ్చండి. మనము ఒక అర్ధగంట ముందు నానబెట్టుకున్నామంటే అయిపోతుందండి. నైట్ నానబెట్టాల్సిన అవసరం లేదు మనకు. ఇలా పొద్దున్నే లేస్తేనే మనం ఇది నానబెట్టేసి పక్కన పెట్టేసినామంటే మనము టిఫిన్ చేసుకునే టయానికి పులుస్తుందండి. ఒక అర్ధగంట ప్రాసెస్ అంతే అది. ఇక ఇలాగ మళ్ళీ మనం ఇడ్లీ పాత్రలోకి వాటర్ వేసేసుకొని మనకు తగినంత వాటర్ వేసేసి ఇలా పెట్టేసుకున్నామంటే అయిపోతుందండి. అది వేడయ్యేంత లోపల మనం ప్లేట్లు తీసుకున్నాం కదండి, ఇడ్లీ ప్లేట్లు. ఆ ప్లేట్కి ఇలా ఆయిల్ అంటించేస్తామండి. ఇలా అన్ని ప్లేట్లకి ఆయిల్ అంటించేసుకుంటే మనకి ఈజీగా వస్తుంది కదండి ఇడ్లీ కరుసుకోకుండా ప్లేటుకు. నేను డైరెక్ట్ ఇట్లా ప్లేట్కే వేస్తానండి, పేపరు అవేమి యూజ్ చేయను. ఇలా ప్లేట్కి ఆయిల్ అంటించేసి వేసేసినామంటే తొందరగా అయిపోతుంది. అది తీయడానికి కూడా ఈజీ అనిపిస్తుంది, ప్లేట్లు కడగడానికి కూడా ఈజీ వస్తుందండి. మనం కవర్లో వేసుకొని తినడం వల్ల కొంచెం ప్రాబ్లం అనేసి ఇలా చేస్తానండి నేను. ఇలా చూడండి, ఇప్పుడు బాగా పులిసింది చూడండి. ఒక అర్ధగంట ముందు నానబెట్టాను అంతే అండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్టీగాను. ఇలా ప్రతి ప్లేట్లోకి మనము ఇడ్లీ పిండి వేసేసుకుంటామండి. ఇప్పుడు ఇలా చూడండి, ఇలా వేసుకొని పెట్టేసుకుంటే ఒక పది నిమిషాలు కుక్ చేసినామంటే రెడీ అయిపోతుందండి ఇడ్లీ మనకు. ఇలా నాలుగు ప్లేట్లు ఉన్నాయండి, నాలుగు ప్లేట్లకి వేసేసుకుంటాను. బాగుంటుందండి ఇడ్లీ కూడా టేస్ట్గా బాగా ముద్ద స్మూత్గా కూడా వస్తుందండి.
మనము ఎక్కువ ప్రాసెస్ లేకుండా తొందరగా అయిపోయే పని, మన మిక్సీకి వేయాల, అవి అన్నీ కడగల, అంత పని లేకుండా ఇది ఈజీగా అయిపోతుంది, హెల్త్కి మంచిది, మనం జొన్నలు వాడినట్లు ఉంటుంది. అందుకే ఇలా ప్రిపేర్ చేస్తానండి. నేను అన్నీ కొంచెం హెల్తీ వీడియోసే వాడతాను, ఎక్కువ చేస్తాను. ఇట్లాంటి ఇడ్లీలు, దోశలు ఇప్పుడు పిల్లలు అవే తింటారు కాబట్టి వాళ్ళకి తగినంత ఏదో ఒక రూపంలో మనము ఇవన్నీ ఇవ్వాలి కదా వాళ్ళకి అనేసి ఇలా చేస్తానండి నేను. మనము వాళ్ళకి నచ్చినట్టు చేసిస్తే బాగా ఇష్టంగా తింటారు కదండి మన పిల్లలు, అందుకోసం ఇలా చేస్తానండి. మనం రొట్టి తినంటే తినరు వాళ్ళు, ఇలా చేసిస్తే సరేలే అని చెప్పి తినేస్తారు కదండి. అలా కోసము అలా పెట్టేసిన తర్వాత ఓ పది నిమిషాలు కుక్ చేసుకుంటే అయిపోతుందండి మన ఇడ్లీలాగా. ఇలా చూడండి, ఇడ్లీలాగా అయిపోయింది. ఇప్పుడు మనం తీసుకొనేసి ప్లేట్లో సర్వ్ చేసుకుందామండి. ఇలా ఈజీగా వస్తుంది చూడండి, ప్లేటుకు కూడా కలుసుకోదు, బాగుంటుంది. ఇదో చూడండి, ప్లేటుకు కూడా కలుసుకోలేదు చూడండి, నీట్గా వస్తూ ఉంది ఇడ్లీ కూడా. చూడండి, చూడడానికి కూడా బాగుంది చూడండి, స్మూత్గా మెత్తగా ఉంది చూడండి. తినడానికి కూడా అలాగే టేస్టీగా ఉంటుందని, చాలా బాగుంటుందండి తినడానికి కూడా, చూడడానికి కూడా, హెల్త్కి కూడా, అన్నిటికీ మంచిదేనండి ఇది. ఇలా హెల్తీ వీడియోస్ ఇంకా మీ ముందుకు తేవాలంటే ఇంకా చాలా చేస్తానండి నేను, అన్ని హెల్తీ వీడియోసే చేస్తాను. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.